రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యంపై టీఎన్జీఓ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఉద్యోగులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అధికారులపై మండిపడ్డారు. ముఖ్యమంత్రి, మంత్రుల ఆదేశాలకి విలువ లేకపోతే ఉద్యోగుల పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. ఈ సమావేశంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, వాటి పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని కోరిన డిమాండ్లు ఏంటంటే, ముఖ్యంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన అన్ని పెండింగ్ బిల్లులను యుద్ధ ప్రతిపాదికన వెంటనే విడుదల చేయాలని, అలాగే జీతాలు, అలవెన్సులు, ఇతర చెల్లింపులు ఆలస్యం కావడం వల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. ఇక పెండింగ్లో ఉన్న ఐదు డియర్నెస్ అలవెన్సులు డిఏలను తక్షణమే విడుదల చేయాలని, డిఏలు ఆలస్యం కావడం వల్ల ఉద్యోగులు కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకు ఆరోగ్య భద్రత కల్పించే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో పారదర్శకంగా అమలు చేయాలని, ముఖ్యంగా పెన్షనర్లు ఈహెచ్ఎస్ అమలులో జరుగుతున్న జాప్యం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీని విధి విధానాలను స్పష్టం చేసి తక్షణమే అమలు చేయాలని, కనీసం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచైనా ఇది అమల్లోకి వస్తే బాగుంటుందని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నాయి. అలాగే పే రివిజన్ కమిషన్ పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని కనీసం యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని అమలు చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు కనీస వేతనం చాలా తక్కువగా ఉంది. కేంద్రం ఇప్పటికే పదిహేడవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి వారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఐదు వరకు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వారి కనీస బేసిక్ పే యాభై వేలకు పైగా ఉంటుంది. ఇక రాష్ట్రంలో కనీసం నలభై శాతం నుంచి యాభై శాతం ఫిట్మెంట్ ఇస్తే ఉద్యోగులు కనీస బేసిక్ పే ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా ఆలోచించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరించాలని, ఇది ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్. ఉద్యోగ విరమణ తర్వాత ఆర్థిక భద్రత కోసం పాత పెన్షన్ విధానం అత్యవసరం. అలాగే భాగ్యనగర్ టీఎన్జీఓలకు గచ్చిబౌలిలో స్థలాలను కేటాయించాలని వారు కోరారు. ఇది వారి గృహ నిర్మాణ అవసరాలకు సంబంధించిన డిమాండ్. ఇక స్థానికత ప్రతిపాదికన అదనపు పోలీసులను సృష్టించి జీవో త్రీ వన్ సెవెన్ వల్ల నష్టపోయిన ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. ఈ జీవో వల్ల అనేక మంది ఉద్యోగులు తమ సొంత జిల్లాల నుంచి దూరంగా బదిలీ అయ్యి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే నిర్బంధంలో ఉన్న లేదా సస్పెండ్ అయిన ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వారిపై ఉన్న ఆరోపణలను పరిశీలించి త్వర త్వరగా పరిష్కారం చూపాలని కోరారు. ఈ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిగణలోకి తీసుకుని ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని టీఎన్జీఓ నేతలు కోరుచున్నారు. లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణను ఉధృతం చేస్తామని వారు హెచ్చరిస్తున్నారు.